హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయ సిక్స్టీ ఫైవ్. మనము పెళ్ళిళ్ళు ఫంక్షన్లకి వెళ్ళినప్పుడు భోజనాల్లో సర్వ్ చేస్తారు కదా, అలాంటి దొండకాయ సిక్స్టీ ఫైవ్ని ఇంట్లోనే చాలా సింపుల్గా కరకరలాడుతూ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా మనకి అవసరం లేదు. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ దొండకాయలని తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఒక దొండకాయను వచ్చేసి నాలుగు ముక్కలుగా బారుగా కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాక తర్వాత ఒక వెడల్పు బౌల్ ఒకటి తీసుకొని దాంట్లో శనగపిండి వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మీ దగ్గర ఒకవేళ కార్న్ఫ్లోర్ లేకపోతే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి మైదా పిండి అయినా వేసుకోవచ్చండి, లేదంటే బియ్య పిండి అయినా వేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు, ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి కారం, ఒక పావు టీ స్పూన్ వచ్చి పసుపు, ఇందులోనే రుచికి సరిపడినంత సాల్టు, ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా కూడా వేసేసుకోవాలి. గరం మసాలా కూడా వేసేసుకున్నాక పిండిలో ఇదంతా బాగా మిక్స్ అయ్యే విధంగా అన్నీ కలుపుకోవాలండి. మనం వేసుకున్న ఉప్పు, కారం, పసుపు, మసాలా, కార్న్ఫ్లోరు అలాగే శనగపిండిలో అంతా మిక్స్ అయ్యే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాం కదా, చక్కగా అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే కనుక మనకి సైడ్ డిష్గా భలే ఉంటుందండి. పప్పుచారైనా రసమైనా, లేదు అనుకుంటే నాకు తెలిసి అయితే ఉట్టిదే స్నాక్ లాగా కూడా తినేస్తారండి. అంత రుచిగా కరకరలాడుతూ చాలా బాగా వస్తుంది మనకి దొండకాయ సిక్స్టీ ఫైవ్ అనేది. చక్కగా దొండకాయ ముక్కలు అన్నీ వేసేసుకొని ఇదంతా దొండకాయ ముక్కలకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకున్నాక తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసేసుకొని ఇంక ఇప్పుడు చేత్తోని మొత్తం మిక్స్ చేసేసుకోండి. మనం వేసుకున్న పిండి అనేది దొండకాయ ముక్కలకు పట్టే విధంగా లైట్గా వాటర్ యాడ్ చేసుకుంటే చక్కగా పిండి అనేది కోటింగ్ లాగా అంటుకుంటుందండి. మనం వేసుకున్న కార్న్ఫ్లోరు అలాగే శనగపిండి అనేది చక్కగా ముక్కలకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. చక్కగా ఉప్పు కారం కూడా ముక్కకు పడుతుంది మనకి. ఈ లోపల స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుందాము. ఆయిల్ కూడా వేడైపోయింది. ఒకసారి మనం కలిపెట్టుకున్న దొండకాయ ముక్కల్ని మళ్ళీ ఒకసారి అంతా కలుపుకుందాము. ఎక్కువ టైం అయితే అస్సలు పట్టదండి, చక్కగా క్విక్గా అయిపోతుంది. ఇదంతా కలుపుకొని ఇంక ఇక్కడ ఆయిల్ వేడైపోయింది కదా, ఒక్కొక్కటిగా వేసేసుకోవడమే. మనం పకోడీ అయితే ఎలా వేసుకుంటామో అలా చక్కగా వేసేసుకోవడమే.
ఇలా మనకి ప్యాన్లో ఎన్ని పడతాయో అన్ని దొండకాయ ముక్కల్ని ఇలా వేసేసుకొని చక్కగా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వేయంగానే కదపొద్దండి, ఒక నిమిషం పాటు అలా వదిలేసి చక్కగా గట్టితో ఇప్పుడు కలుపుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై డీప్ ఫ్రై చేసేసుకోవాలి. క్రిస్పీగా భలే ఉంటుందండి మనకి సిక్స్టీ ఫైవ్ మట్టుకు. కలుపుకుంటూ చక్కగా రెండు వైపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా క్రిస్పీగా రావాలి. ఇలా వస్తేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడంతా వేగిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము దొండకాయ ముక్కల్ని. ఇంకా ఉన్న పిండితో కూడా మళ్ళీ ఇలాగే వేసేసుకోవాలండి. ఇలాగే వేసేసుకొని మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇక నేను ఉన్న పిండితో కూడా వేసేసుకొని చక్కగా వీటిని కూడా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో తక్కువ టైంలో చేసుకునే వంటలే నేను ఎక్కువ శాతం పోస్ట్ చేస్తుంటానండి. వెజ్ కానీ నాన్ వెజ్ కానీ స్నాక్ ఐటమ్స్ కానీ చాలా వంటలు ఉన్నాయండి. ఒక్కసారి అయితే మీకు టైం దొరికితే చూడటానికి ట్రై చేయండి. ఇక్కడ మొత్తం ఫ్రై చేసేసుకున్నాక దొండకాయలన్నీని తర్వాత అదే ప్యాన్లో ఒక గుప్పెడు వరకు పల్లీలు వేసుకొని దోరగా ఫ్రై చేసేసుకోవాలి. పల్లీలు కొంచెం దోరగా వేగాక దీంట్లో కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు ముందుగానే వేసుకుంటే మనకి మాడిపోతుంది కాబట్టి పల్లీలు కొంచెం వేగాక జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మనం వేసుకున్న జీడిపప్పు అలాగే పల్లీలు చక్కగా ఫ్రై అయిపోయినాయి. వీటిని అయితే ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. తర్వాత దీంట్లో ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఆయిల్ అనేది మనకి పైకి తుల్లకుండా ఉంటుంది. చూసారు కదా, చక్కగా కరివేపాకు కూడా ఫ్రై అయిపోయింది. మనకి గార్నిష్గా చాలా బాగుంటుంది, తినడానికి కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి కరకరలాడుతూ కరివేపాకు అనేది. ఇంకా మనం వేయించుకున్న దొండకాయ సిక్స్టీ ఫైవ్ అంతా ఒక ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకున్నాక పైనుంచి మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు అలాగే పల్లీలు కూడా వేసేసుకొని మనం వేయించుకున్న కరివేపాకు కూడా గార్నిష్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ సిక్స్టీ ఫైవ్ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదండి. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేసేయండి. కరకరలాడుతూ భలే ఉంటుందండి, తప్పకుండా ట్రై చేసేయండి. Thank you for watching అండి. Bye bye.